Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా ఇంకా తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు జమ కానటువంటి తల్లులు ఎంతోమంది ఉన్నారు. కొంతమందికి అర్హత ఉండి డబ్బులు పడకుండా ఉంటే, మరికొంతమందికి అర్హత ఉన్నా కానీ అర్హుల లిస్టులోను మరియు అనర్హుల లిస్టులో కూడా పిల్లల పేర్లు లేకపోవడంతో వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే కొంతమందికి 6 దశల ధృవీకరణ లేకపోయినా కానీ 6 దశల ధృవీకరణ ఉన్నట్లు వచ్చి వారు కూడా ఎలిజిబుల్ లిస్టులో లేకుండా ఇన్ఎలిజిబుల్ లిస్టులోకి వెళ్ళి వారికి కూడా డబ్బులు పడకుండా వారు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇలాంటి కొన్ని కారణాల వల్ల ఇప్పటికీ ఎలిజిబుల్ అయి కూడా మనకు డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి వారికి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. మరి గత శనివారం నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు, అంటే నిన్నటే రోజు నుంచి కూడా వారి ఖాతాల్లోకి డబ్బులు పడుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయి? మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను ఏ తేదీ వరకు జమ చేస్తారు? ఆర్టీఈ వాళ్లకు డబ్బులు వస్తాయా రావా? అలాగే మనకు మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు వేస్తారా వేయరా అనే సమాచారం మీకు నేను తెలియజేస్తాను. మరి వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరొక 10 మందికి ఈ సమాచారం అనేది ఉపయోగపడుతుంది. దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి మీ బంధువులకు, స్నేహితులకు. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి నిజమైన జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను, దయచేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా వీడియో వచ్చిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దయచేసి సపోర్ట్ చేయండి. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి గతంలో అంటే మొదటి విడత డబ్బులను విడుదల చేసినప్పుడు కూడా చాలామంది తల్లులకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదు. అటువంటి వారంతా కూడా అంటే రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నారు. అక్కడ అర్జీ అనేది నమోదు చేశారు. అట్లా అర్జీ చేసిన వారిలో కొంతమందికి ఏమైందంటే, అంటే ఎవరికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి కొంతమందికి వస్తే, కొంతమందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి వచ్చింది. మరికొంతమందికి ప్రభుత్వ ఉద్యోగులుగా నమోదైన వారికి కూడా ఎలిజిబుల్ టు పెయిడ్ వచ్చింది. మరి కొంతమంది పిల్లల పేర్లు లిస్టులో లేనటువంటి వారు అర్జీ పెడితే వారికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. మరి ఎన్పిసిఐ లింక్ లేదని చెప్పి కూడా అప్పట్లో చాలామంది గ్రీవెన్స్ పెట్టుకున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రస్తుతానికి వారందరినీ కూడా ఎలిజిబుల్ చేసి ఎవరైతే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి వచ్చిందో వారికి, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి ఎలిజిబుల్ అని వచ్చిందో వారికి, అలాగే ఎన్పిసిఐ యాక్టివ్గా లేనటువంటి ఈ మూడు కేటగిరీల వారికి కూడా ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. నిన్నటి రోజున మనకు డబ్బులు విడుదల చేశాం. నిన్నటి నుంచి కూడా వారి ఖాతాల్లోకి క్రెడిట్ అవుతున్నాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ కారణాలు ఉన్న వారికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని వచ్చింది. కొంతమందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి వచ్చింది వారికి. అలాగే ఎన్పిసిఐ లింకు ఇన్యాక్టివ్గా ఉండి ఇప్పుడు యాక్టివ్ అయిన వారికి డబ్బులు పడుతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అటువంటి బ్యాంకు ఖాతాలు, అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి బ్యాంకు ఖాతా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. కొంతమందికి మెసేజ్లు వస్తున్నాయి, మరికొంతమందికి మెసేజ్లు కూడా రావట్లేదు. ఆ విధంగా చెక్ చేసుకోండి. మరి ప్రభుత్వం చాలా క్లారిటీగా అర్హత ఉంటే ఖచ్చితంగా ఈ డబ్బులు వేస్తామని చెప్పేసి గతంలోనూ చెప్పింది, ఇప్పుడు కూడా చెప్పింది. మరి చాలామందికి డౌట్ ఉంది, అన్న ఈ 10వ తేదీ నుంచి డబ్బులు పడుతున్నా కానీ మేము మా పిల్లల్ని 1వ తరగతిలో చేర్పించాం, మాకు ఇంకా డబ్బులు పడలేదని చెప్పి కొంతమంది చెప్పారు. అలాగే మా పిల్లాడు 10వ తరగతి చదువుకుని పాస్ అయ్యి ఇంటర్కి వెళ్ళాడు, మాకు కూడా డబ్బులు పడలేదని చెప్పారు. మరి అటువంటి వారికి కూడా ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వ సమాచారం. ఈ నెల చివరి వరకు కూడా వెయిట్ చేయండి, డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ఎలిజిబుల్లో ఉంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి. ప్రస్తుతానికి నేను చెప్పినటువంటి కేటగిరీల వారికి ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూస్తూ ఉన్నారు, ఆ కేటగిరీల వారికి డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నా, అండర్ ప్రాసెస్ అని చెప్పున్నా, మీరు ఏం చేస్తారంటే ఒకసారి బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేయండి. మన ఛానల్లో వీడియో ఉంది. ఎన్పిసిఐ లింక్ అనేది మీరే మీ ఫోన్లో సొంతంగా చేసుకోవచ్చు ఎన్పిసిఐ లింక్ అనేది. మరి ఆ విధంగా ఎన్పిసిఐ లింకు పూర్తి చేయండి. అలాగే ఈకేవైసీ కూడా సొంతంగా మీరు చేసుకోవచ్చు. ఈకేవైసీ కూడా ఎలా చేసుకోవాలని చెప్పేసి నేను వీడియో పెట్టాను. ఆ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్కి సంబంధించిన వీడియో ఖచ్చితంగా మన ఛానల్లో ఉంది, చూడండి. మరి ఇట్లా చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఒకవేళ ఇంకా మీకు డబ్బులు పడకుండా ఎన్పిసిఐ లింక్ చేసుకున్నా కానీ బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడకుండా ఉంటే అటువంటి వారు ఏం చేస్తారంటే ఒకసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. మీరు ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేస్తే మీకు తప్పనిసరిగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలు ఖచ్చితంగా 100% పడతాయి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ చెప్పారు నాకు కామెంట్స్, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు. మీరు ఎంతమంది కామెంట్ చేసినా మీకు ఏ డౌట్ ఉన్నా, ఎవరిని అడగాలి ఈ సమస్య ఉంది, ఎవరిని అడగాలి, ఎక్కడికి వెళ్ళి అడగాలని చెప్పినా కూడా నేను రీప్లై ఖచ్చితంగా ఉంటుంది. మా కామెంట్కి కొంచెం లేట్ అయినా కానీ ఖచ్చితంగా మీ ప్రశ్నకు నేను సమాధానం అయితే చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అది ఒకవేళ నేను తప్పు చెప్పినా కూడా మీరు తప్పు చెప్తున్నారన్నా అని చెప్పి కూడా చెప్పండి, పర్వాలేదు, సంతోషంగా తీసుకుంటాను. కొంతమంది బ్యాడ్ కామెంట్స్ కూడా పెట్టారు. పెట్టినా కూడా నాకేం ఇబ్బంది ఏం లేదు. నేను 10 మందికి మంచి ఉపయోగపడే సమాచారాన్ని నేను అందిస్తున్నాను కాబట్టి నేను బాధపడాల్సిన పని అయితే లేదు. మరి చాలామంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. మీ వీడియో వల్ల నాకు మంచి జరిగిందన్న, మేలు జరిగింది, నాకు సమాచారం దొరికింది, నాకు డబ్బులు కూడా పడ్డాయని చెప్పారు. అది చాలా సంతోషం. 100 మంది తిట్టినా ఒక్కరు కామెంటు మంచిగా పెడితే కూడా అది సంతోషం అనిపిస్తుంది. మరి ఇదంతా ఎందుకులేండి. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ఈ యొక్క ఈ కేటగిరీల వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. మిగిలినటువంటి వారికి కూడా డబ్బులు ఈ నెల చివరిలోపు పడతాయని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ ఇంకొక సమాధానం లేని ప్రశ్న ఏది అంటే ఆర్టీఈ వాళ్లకు డబ్బులు వస్తుందా రాదా అన్న ఇప్పటికీ కూడా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి మాత్రమే ఉందని అన్నారు. అలాగే కేవీఎస్ కేంద్రీయ విద్యాలయ సమితి స్కూళ్ళల్లో చదివేటువంటి పిల్లలకు సంబంధించి వస్తుందా అన్నారు. అలాగే మాకు ఒకరికి డబ్బులు పడ్డా ఇంకొకరికి డబ్బులు పడలేదన్న వారు ఉన్నారు. ఇట్లా చాలామంది ఇంకా ఉన్నారు. వారిపైన ప్రభుత్వం ఇంకా ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. మరి ఆర్టీఈ పిల్లలకైతే కనుక వారికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువ శాతం మంది ఆర్టీఈలో పిల్లలకు సీటు వచ్చి క్యాన్సిల్ చేసుకుని మళ్ళీ కూడా వేరే స్కూల్లో చేరున్నా కానీ అదే చూపిస్తుందని చెప్పి చాలామంది చెప్పారు. మాకు ఫ్రీ సీటు అలాట్ అయింది కానీ మేము చేర్పించలేదు, వేరే స్కూల్లో చేర్పించుకున్నాం, అయినా కానీ మాకు ఇక్కడ ఈ ఇట్లే చూపిస్తుందని చెప్పి చాలామంది అన్నారు. అలాగే కొంతమంది ఏంటంటే ఇంకో సమాధానం లేని ప్రశ్న ఏంటంటే, అన్న మాకు ఒక్క పాపకు ఆర్టీఈ సీట్ వచ్చింది, మిగిలినటువంటి ఇద్దరు పిల్లలను వేరే స్కూల్లో వేశాము, ముగ్గురికి కూడా ఆర్టీఈ అని చెప్పి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పింది, మరి మాకు డబ్బులు వేస్తారని చెప్పి చాలామంది తల్లులు అడిగారు. మరి వారికి కూడా డబ్బులు వేస్తామంటుంది ప్రభుత్వం. మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీనిపైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి సమాచారం అయితే ఉంది. మరి ఈ విధంగా ప్రజెంట్ పరిస్థితి ఉందన్నమాట. మరి మనకు త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ప్రస్తుతానికి payment process, eligible to paid, అలాగే మనకు ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉండి యాక్టివ్ అయిన వారికి మాత్రం డబ్బులు పడుతున్నాయి. ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులనైతే తీసుకోండి. మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి సమాచారాన్ని వీడియో మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. దయచేసి సపోర్ట్ చేయండి.